బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకునే విషయం, సాటి ముస్లింలను నీచంగా చూడడం, చెడ్డ పేర్లతో పిలవడం ఇస్లాం ధర్మం ఏ విధంగా వారించింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక, ఆమీన్. అలాగే దివ్య ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, విశ్వాసులారా, పురుషులు ఇతర పురుషులను ఎగతాళి చేయకూడదు, వీరికంటే వారే శ్రేష్ఠులై ఉండవచ్చు. అలాగే స్త్రీలు ఇతర స్త్రీలను ఎగతాళి చేయకూడదు, వీరికంటే వారే శ్రేష్ఠురాలై ఉండవచ్చు. ఒకరినొకరు ఎత్తు పొడుచుకోకండి, ఒకరినొకరు చెడ్డ పేర్లతో పిలుచుకోకండి. విశ్వసించిన తర్వాత చెడ్డ నడత పేర్లు సంప్రదింపులు చాలా నీచమైన విషయం. ఈ వైఖరి మానుకోని వారే దుర్మార్గులు. దీనికి ఆధారం దివ్య ఖురాన్ సూరా హుజరత్ పదకొండో ఆయత్తు. మరొక చోట అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ప్రజలను దెప్పిపడడంలో, పరోక్షంగా వారి లోపాలను ఎత్తి చూపడంలో ఆసక్తి కనబరిచేవాడు సర్వనాశం అయిపోతాడు. దీనికి ఆధారం దివ్య ఖురాన్ సూరా హుమజా ఒకటో ఆయత్తు. ఈ ఆ రెండు ఆయతులు బట్టి మనకు అర్థమవుతున్న విషయము, విశ్వసించిన తర్వాత మన తోటి సహోదరులను సోదరీమణులను నీచంగా చూడడము, చెడ్డ చెడ్డ పేర్లతో పిలవడము, ఏదో ఈ కాలంలో మనం వచ్చి వాళ్ళని ఏదో హాస్యబద్ధంగా నవ్వులాటగా ఒక మాట అనేస్తున్నాము, లేదా ఒక పేరు పెట్టేస్తున్నాము, ఏదో ఒక నిక్నేమ్ పెట్టేసి చెడుగా పిలవడాలు ఇవి చేస్తున్నాం. ఎదుటి వారు ఒక మనోబాధ మరియు వారు ఎంత బాధపడుతున్నారు అనేది కూడా లేకుండా ఏదో తమాషాగా అనేస్తున్నాం కదా అనుకుంటున్నాం. దీన్ని ఇస్లాం చాలా మటుకి వారించడం జరిగింది. చెడు అర్థాలతో, చెడు భావాలతో, చెడు ఆలోచనతో ఎదుటి వారిపై ఎలాంటి ఒక పరోక్ష నింద మనము వేయడం ధర్మసమ్మతం కాదు అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్పష్టంగా దివ్య ఖురాన్లో తెలియచేయడం జరిగింది. అలాగే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేశారనే విషయానికి మనం హదీస్ ద్వారా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు, తోటి ముస్లిం సోదరుని చులకనగా చూడడం చాలు అతను చెడ్డవాడు అని చెప్పడానికి. దీనికి ఆధారం సహీ ముస్లిం. ఈ హదీస్ బట్టి కూడా మనకు అర్థమవుతుంది, తోటి ముస్లిం సోదరుని చెడ్డవాడిగా, నీచుడిగా, హీనుడిగా చూడడం చాలు, ఎవరైతే చూస్తున్నారో అతను నీచుడు అనే విషయం అర్థంగా స్పష్టంగా అర్థమవుతుంది. వేరొక హదీస్ హదీస్లో హజరత్ అబ్దుల్ బిన్ మసూద్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన అనుచరులకు హితబోధ చేస్తూ, మనిషి మనసులో ఆవగింజ అంత అహంకారం అంటే గర్వమున్న అతడు స్వర్గంలో ప్రవేశించలేడు అని అన్నారు. అది విని ఒక వ్యక్తి సందేహపడుతూ, మనిషి తన చెప్పులు, బట్టలు అలాగే ఇంకా ఏదైనా ఇవి శుభ్రంగా నీటుగా ఉండాలని కోరుకుంటాడు, మరి ఇది కూడా గర్వమేనా దైవప్రవక్త అని అడిగాడు అతను. అందుకు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిస్తూ, దేవుడు సుందరము స్వరూపుడు, సౌందర్యాన్ని ఇష్టపడతాడు. గర్వం అంటే ఇది కాదు. వాస్తవానికి గర్వం అంటే సత్యాన్ని త్రోసిపుచ్చడం, ప్రజలను నీచులుగా భావించడం అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జవాబు ఇవ్వడం జరిగింది. దీనికి ఆధారం సహీ ముస్లిం. ఈ హదీస్ వల్ల కూడా అర్థమవుతున్న విషయం, ఎదుటి వారిని నీచులుగా మరియు హీనులుగా మరియు ఇంకా తక్కువ వారిగా చూడడం అనేది ఇస్లాం హరాం చేసింది. ఇటువంటి కార్యాలకు ముస్లింలైన వారు ఎప్పుడూ ముందుండకూడదు. ఇటువంటిది కాకుండా మనం మనం సోదరభావంతో ఒకరికొకరు గౌరవించుకుంటూ, ఒకరి మర్యాదను ఒకరు కాపాడుకుంటూ అల్లా ఒక ఆదేశాలకు కట్టుబడి మనం జీవించాలి. ఇలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు మనకు ఆలోచనలు ఏది విధంగా అవుతే ఉందో, ఏదైతే మనకి దునియాలో చూపిస్తుందో అటువంటి దాని ప్రకారంగా శైతాన్ ఒక దారుల ప్రకారంగా మనం వెళ్ళిపోతే మనకి అల్లా సుబ్హానహు తఆలా దగ్గరికి వెళ్ళినప్పుడు అవమానంతో కూడిన శిక్ష అనేది తథ్యం. అందువల్ల మనము ఇలాంటి కార్యాలు అన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. అల్లా సుబ్హానహు తఆలా మనందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించగాక. అల్లా సుబ్హానహు తఆలా మనం చేసిన ఇంతకు ముందు చేసిన చిన్న పెద్ద తప్పులన్నీ కూడా క్షమించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. తప్పకుండా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి. అలాగే ఎస్వి ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ మీ వంతు సహాయం చేయండి. జజాకల్లా.